APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. విశాఖ ఉక్కు కర్మాగారం ఇది ఆనాడు లాభాపేక్షతో కొంతమంది ప్రైవేట్ పెట్టుబడిదారులు ఏర్పాటు చేయలేదు. ఉత్తరాంధ్ర ప్రాంతం బాగా వెనుకబడిపోయింది, ఇక్కడ పరిశ్రమలు లేవు, కనీసం ఇక్కడ ఒక ఉక్కు కర్మాగారాన్ని ఏర్పాటు చేస్తే పెద్ద ఎత్తున ఉపాధి లభిస్తుంది అని ప్రజలు ఆందోళన చేయడంతో ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఈ కర్మాగారం ఏర్పాటుకు సుముఖత వ్యక్తం చేశారు. అయితే దీనికి సంబంధించి భూములు సేకరణ ఎలా చేయాలి అనే దాని మీద ఇందిరాగాంధీ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. తీసుకోకపోగా మీరు భూములు ఇస్తే మేము ఆ కర్మాగారం ఏర్పాటు చేస్తాం అని చెప్పడంతో ఈ విశాఖ చుట్టుపక్కలి ప్రాంతాలకు చెందిన ప్రజలు సుమారు ఇరవై రెండు వేల ఎకరాల భూమిని ఈ విశాఖ ఉక్కు కర్మాగారం కోసం అందజేశారు. అది కూడా లాభాపేక్ష లేకుండా. అప్పట్లో వారిచ్చిన హామీ ఏమిటంటే, మీరు భూములు ఇస్తే మేము మీకు ఆరు నెంబర్లు ఇస్తాం, అంటే మీకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి చెప్పారు. అయితే ఈ ఉద్యమ కాలంలో దాదాపు ముప్పై మందికి పైగా మరణించారు. అంటే ఈ మొత్తం వ్యవహారంలో ఇక్కడ పెట్టుబడిదారుల ఊసే లేదు, లాభ నష్టాల ఊసే లేదు. ఉక్కు కర్మాగారం అనేది ఈ ప్రాంతంలో ప్రజల ఉపాధి అవసరాలు తీరుస్తుంటే, మరోవైపు ఈ ఉక్కు కర్మాగారం అనేది దేశ నిర్మాణానికి ఉపయోగపడుతుందని చెప్పి ఆ రోజున అనుకున్నారు. కానీ కాలక్రమంలో పరిస్థితులు మారాయి, రాజకీయాలు చోటు చేసుకున్నాయి, రాజకీయ నాయకుల వైఖరిలో మార్పు వచ్చింది. ఒకప్పుడు బంగార పండించే లేదా బంగారాన్ని ఉత్పత్తి చేసే ఉక్కు కర్మాగారం అని చెప్పి కూడా దానిని అభివర్ణించారు. అంటే ఇది ఒక గోల్డెన్ యూనిట్ అని చెప్పి. ఇటువంటి ఉక్కు కర్మాగారాన్ని క్రమంగా నిర్వీర్యం చేస్తూ వచ్చారు. దీనికి ప్రధాన కారకులు ఏమంటే ఎవరంటే, ఈ సంస్థను నిర్వహించడానికి నియమించిన కొందరు అధికారులతో పాటు కొందరు రాజకీయ నాయకులు కూడా. ఈ అధికారులు, రాజకీయ నాయకులు ఇప్పుడు ప్రస్తుతం ముమ్మరంగా చేస్తున్న పని ఏమిటంటే దీనిని ఏదో రకంగా మూసివేయించటం. సాధారణంగా ఒక కుక్కను ఎవరైనా చంపాలనుకుంటే దాని మీద ఇది పిచ్చి కుక్క అని చెప్పి ముద్ర వేసి దాన్ని చంపే ప్రయత్నం చేస్తారు. అలాగే విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి వారు ఎంచుకున్న మార్గం ఏమిటంటే, కార్మికులు పనిచేయటం లేదు, కర్మాగారం నష్టాల పాలయ్యింది, దీని నిర్వహణ సాధ్యం కావటం లేదు అని చెప్పి ఈ కుంటి సాకులతో దానిని మూసివేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగానే సిఐఐ సమ్మిట్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఒక విలేకరి ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మూసివేస్తున్నారంట, నిజమేనా అంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా కోపం వచ్చింది. గతంలో కూడా ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, కానీ విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఆ కార్మికులను కించపరిచే విధంగా, కార్మికుల సామర్థ్యాన్ని కించపరిచే విధంగా, కార్మికుల త్యాగాలను కించపరిచే విధంగా ఉన్నాయి. ఆయన ఏమంటారండి, ఆయన ఇంట్లో పడుకుని పని చేయకపోతే ఎలా, ఊరి మీకు ఊరికే జీత జీతాలు ఇస్తారయ్యా అంటే, ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎలా, ఊరికే జీతాలు ఇస్తారయ్యా అని అంటూ పని చేయడం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ లాగా ఇంట్లో కూర్చోబెడితే ఎలా అంటారు ఆయన. అంటే ఈ రోజున విశాఖ ఉక్కు కర్మాగారం మీ అందరికీ ఒక తెల్ల ఏనుగుగా మారిందని చెప్పి ఆయన అంటున్నారనమాట. అల్టిమేట్గా ఏం చెప్పేది అంటే కార్మికులు పని చేయటం లేదు కాబట్టి అది నష్టాల పాలయ్యిందని చెప్పి ఆయన నిర్మోహమాటంగా చెబుతున్నారు. ఇది బహుశా గతంలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకుడు కార్మికులను ఇలా కించపరచలేదు. ఒక యూనిట్ పని చేయకపోతే దానికి కారణం మేనేజ్మెంట్ అవుతుంది. ఈ దీనిని ఈ యూనిట్ని ఎవరైతే నిర్వహించాలో వారి సమర్థత లేకపోతే, వారి వద్ద సమర్థత లేకపోతే, వారికి స్కిల్స్ లేకపోతే, వారికి దూరదృష్టి లేకపోతే ఆ సంస్థ దెబ్బతింటుంది. దాని కారకులు కార్మికులు ఎందుకు అవుతారు? మేనేజ్మెంట్ ఏం చెబితే దానిని వాళ్ళు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ విషయాన్ని మర్చిపోయి ఆయన యాజమాన్యాన్ని కన్నా కూడా మేనేజ్మెంట్ని అయినా ఒక్క మాట కూడా అనలేదు. యాజమాన్య స్థాయిలో తీసుకుంటున్న అవకతవకల నిర్ణయాలకు సంబంధించి ఆయన ఒక్క మాట అనలేదు. యాజమాన్య స్థాయిలో జరుగుతున్న అవినీతి గురించి ఆయన ఒక్క మాట అనలేదు. కానీ మీరు ఇంట్లో పడుకొని పని పని చేయకపోతే ఎలా అని చెప్పి అంటారు. అంటే కార్మికులు మరీ అంత దారుణంగా మీరు ఎలా చూస్తారు, ఎలా మాట్లాడతారు వాళ్ళ గురించి? ఈ కార్మికులు వీరంతా, ఈ కార్మికులు అత్యధికులు ఎవరండి? గతంలో ఈ ఉక్కు కర్మాగారం కోసం భూములు ఇచ్చిన వారి వారసులు. మీరు ఆ విషయం కూడా మీకు గుర్తుండాలి కదా. మీరు ఎక్కడో తెలంగాణలో అమరవీరులు అని చెప్పి అంటున్నారు, వాళ్ళ వారసులు గౌరవిస్తున్నారు. కానీ ఇక్కడ ఇక్కడ త్యాగాలు చేసి, భూములను ప్రాణాలు కూడా త్యాగాలు చేసి ఫలితంగా ఉద్యోగాలు పొందిన వారి వారసుల్ని మీరు ఈ రోజున తప్పుపడతారా?
ఎంత దారుణం అది. రెండోది, అసలు ఇంకా ఇంకెవరో కారణం కదా విశాఖ ఉక్కు నష్టపోయిందంటే దాని కారకులు వీళ్ళేనా? అయితే నిజంగా కార్మికులు పనిచేయటం లేదా? ఇంకొక మీకు చిన్న లెక్క చెప్తాను మీకు. ఇది విశాఖ ఉక్కు కర్మాగారం మూడు మిలియన్ టన్నుల సామర్థ్యం కలిగి ఉన్నప్పుడు, ఈ విశాఖ ఉక్కు కర్మాగారం మూడు మిలియన్ టన్నుల సామర్థ్యం కలిగి ఉన్నప్పుడు ఆ ప్లాంట్లో దాదాపు ఇరవై ఒక్క వేల మంది పనిచేశారు. క్రమంగా ప్లాంట్ని విస్తరించారు. ఈ రోజున ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉక్కును అక్కడ ఉత్పత్తి చేస్తుంటే కార్మికులు ఎంతమంది ఉండాలి? ఆ ప్రొపోర్షనేట్ వరకు ఆ ప్రొపోర్షనేట్ మేరకు రెట్టింపు పన్న ఎక్కువ అవ్వాలి. కానీ కార్మికుల సంఖ్య తొమ్మిది వేల ఐదు వందలకు తగ్గిపోయింది. అంటే మూడు వేల టన్నులప్పుడు ఇరవై ఒక్క వేల మంది కార్మికులుంటే ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకు ఉత్పత్తి సామర్థ్యం పెరిగినప్పుడు కార్మికుల సంఖ్య తొమ్మిది వేల ఐదు వందలకు తగ్గిపోయింది. కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ మూడు వేల టన్నుల నుంచి ఆరు వేల టన్నుల వరకు కూడా సామర్థ్యం పెరిగినప్పుడు కూడా విశాఖ ఉక్కు లాభాల బాటలోనే నడిచింది, నష్టాల పాలవ్వలేదు. కానీ ఇప్పుడు ప్రతిదాన్ని కూడా కార్మికుల మీద నెట్టివేసి ఆ కంపెనీని, ఆ కర్మాగారాన్ని మూసివేసే ప్రయత్నం చేస్తున్నారన్న అనుమానాలు కార్మికులు వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక విచిత్రమైన పరిణామం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారి కార్మికుల్ని తప్పుపడితే ఈ సంస్థ సీఎండి సక్సేనా గారు మరొక అడుగు ముందుకెళ్లారు. అసలు మీకు జీతాలు ఎందుకు ఇవ్వాలి అన్న ధోరణులకి ఆయన వెళ్ళారనమాట. వెళుతూ ఆయన పద పదిహేనవ తేదీ ఈ నెల అంటే నవంబర్ పదిహేనవ తేదీన ఒక సర్క్యులర్ విడుదల చేసింది రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్. ఇది ఎవరంటే రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అంటే ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నిర్వహిస్తోంది. ఈ సర్క్యులర్ సారాంశం ఏంటంటే, మీరు ఎంత ఉత్పత్తి చేస్తే, అంటే మీకు కొన్ని టార్గెట్స్ పెడతాం, కొన్ని లక్ష్యాలు పెడతాం, ఆ లక్ష్యాలకు తగ్గట్టుగా ఉత్పత్తి ఉంటే మీకు పూర్తి స్థాయి జీతాలు ఇస్తాం. ఒకవేళ మీరు ఉత్పత్తి తగ్గిపోతే ఆ తగ్గిన మేరకు మీకు జీతాలు తగ్గించి వేస్తాం అన్నది ఈ విచిత్రమైన సర్క్యులర్. బహుశా భారతదేశంలో ఈవెన్ ప్రైవేట్ కంపెనీలు కూడా ఇటువంటి విధానాన్ని అనుసరించవు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకో దీ దీంట్లో ఇంకో మరి మరొక రకమైన క్లాజ్ ఏమిటంటే, ఈ దీనికి ఈ ఉక్కు కర్మాగారానికి నెలకు ఇరవై ఏడు రేక్ల కోక్ బొగ్గు అవసరం వస్తుంది.
ఇరవై ఏడు రేకులు అంటే ఇరవై ఏడు మన ఇది గూడ్స్ రైలు లాంటివి అనమాట. అవి నెలకి ఇరవై ఏడు కావాల్సి వస్తుంది. ఒకవేళ ఈ రేకుల సంఖ్య తగ్గిపోతే దీనికి సంబంధించిన శాఖలో ఉన్న వారి జీతాలు తగ్గించేస్తారంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ కోకును మనకి ఇవ్వవలసిన గనుల్లో ఏదైనా ప్రమాదం జరగచ్చు, లేకపోతే అక్కడ సమ్మె జరగచ్చు. ఫలితంగా ఈ బొగ్గు రవాణా తగ్గిపోయింది అనుకోండి, దానికి కూడా కారణం ఈ కార్మికులే అన్నట్లుగా కార్మికుల జీతాలను తగ్గించేస్తారంట. ఇది ఎంత విచిత్రం ఉండేది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ విశాఖ ఉక్కు కర్మాగారానికి పూర్తి భరోసా ఇచ్చారు. అసెంబ్లీలో తీర్మానం కూడా చేయించారు. స్వయంగా కేంద్రానికి దాదాపు పదహారు పేజీల లెటర్ కూడా రాశారు. ఈ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మనం ప్రైవేట్ ప్రైవేటైజ్ చేయొద్దు, ఇక్కడ విలువైన భూములు ఉన్నాయి, దీన్ని మనం ఇలా చేస్తే దీన్ని మనం రివైవ్ చేయొచ్చు అని చెప్పి చెబుతూ ఈ ప్రైవేటైజేషన్కు జగన్మోహన్ రెడ్డి ఆ రోజున అడ్డుపడ్డాడు. నిజానికి ఆ రోజున కూడా సంక్షోభంలో ఉంది, నష్టాల్లో ఉంది. కానీ ఆయన ఎప్పుడూ కూడా కార్మికులను తప్పు పట్టలేదు, వారి త్యాగాలను కొనియాడారు. తన వంతు కర్తవ్యంగా ఆయనున్న ఐదు సంవత్సరాలు కూడా ఈ విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటైజేషన్ కాకుండా ఆపగలిగారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రైవేటైజేషన్ అనేది జగన్మోహన్ రెడ్డి కాలంలో ఒక కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయింది. ఒక్కసారి ఆయన ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీంట్లో భాగంగానే మీకు రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబురావు గారికి కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి రాసిన లేఖలో ఆయన ఏమంటారంటే, దీనికి సంబంధించి ఈ ఉక్కు కర్మాగారం అనేది అప్పుల్లో కూరుకుపోయింది, కాబట్టి ఇది మూసివేతకు సిద్ధంగా ఉంది, on the verge of closure, మూసివేతకు సిద్ధంగా ఉందని చెప్పి ఆయన ఒకవైపు అంటాడు. కేంద్ర మంత్రి ఇది మూసివేతకు సిద్ధంగా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరు చెప్పారా మీకు ఇది మూసేస్తారని చెప్పి, మీ ప్రతిసారి మీ ఇంటికి వచ్చి చెప్పాలా మూయరు మూయరని చెప్పి అని చెప్పి ఈయన బుకాయిస్తాడు, దబాయిస్తాడు ఈయన. ఎందుకు ఆ దబాయింపులు ఎందుకు? అసలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏంటి? దీని నిర్వహణ బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి. కేంద్ర ఉక్కు గనుల శాఖ ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ దీన్ని నడుపుతోంది. మీకైనా చేతనైతే దాని దగ్గరికి వెళ్ళి, ఆ కేంద్ర మంత్రి కుమారస్వామి దగ్గరికి వెళ్ళి ఈ ఉక్కు కర్మాగారాన్ని మేము మూసివేయటం లేదని చెప్పి ఒక ప్రకటన ఇప్పించండి.
ఆ పని చేయటం మానేసి మీకు ఎవరు చెప్పారయ్యా మీకు అని చెప్పి అంటాడు ఆయన. అలాగే దీన్ని మేము పన్నెండు వేలు ఇచ్చామని చెప్పి అంటాడు. పన్నెండు వేలు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని సర్దుబాట్లు చేశారు అక్కడ, అంతే తప్ప నేరుగా తీసుకొచ్చి ఆ ప్లాంట్కి ఇవ్వలేదు. ఇవన్నీ మర్చిపోయి కార్మికులే లోపం, కార్మికులదే లోపం, కార్మికులే తప్పు చేస్తున్నారు, మీరు ఇంట్లో నిద్రపోతే ఎలా, మీరు సోమరిపోతులు తయారయ్యారు అనే మాటలు అంటుంటే ఏ కార్మికుడికైనా కానీ నిజంగా తీవ్రమైన మనోవేదన కలుగుతోంది. అంతేకాదు, ఈ రాజకీయ నాయకులు ఎంత ప్రమాదకరమైన వ్యక్తులంటే ప్రమాదకరమైన వ్యక్తులంటే వీరు తమ రాజకీయ ప్రయోజనాల కోసం దేనైనా పణంగా పెట్టేయగలరు.
ఏదైతే ఈరోజు
ఇదే తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు గతంలో స్టీల్ ప్లాంట్కి వెళ్ళి కార్మికులకు సంఘీభావం తెలిపి మేము ఈ ప్రైవేటైజేషన్ అడ్డుకుంటాం అని చెప్పి చెప్పడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం లోపాలు ఉన్నాయి, దానివల్లనే ఈ ఈ ప్లాంట్ నష్టాలు నడుస్తుందని చెప్పి కూడా చెప్పారు. అలా చెప్పిన వ్యక్తుల్లో ఈనాడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న రామ్మూర్తి నాయుడు, ఆయన చెప్పిన మాట అంటే గతంలో అంటే ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి సంఘీభావం చెబుతూ చెప్పిన మాటకి ఈరోజు జరుగుతున్న పరిణామాలకి ఉన్న తేడా ఒకసారి ఈ వీడియో ద్వారా గమనించండి.
ఏ ఏదైతే ఈ రోజు ఒక సాకు చెప్తున్నారో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రోజు లాసెస్ లో ఉందన్నటువంటి సాకు ఏదైతే చెప్తున్నారో అది టెక్నికల్ గా కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కారణం కాదు. కేంద్ర ప్రభుత్వం సరైనటువంటి దృష్టి పెట్టి దానికి అవసరమైనటువంటి క్యాప్టివ్ మైన్స్, దానికి గనులు కానీ కేటాయించగలిగితే భారతదేశంలోనే అతి పెద్దదైనటువంటి స్టీల్ ప్లాంట్ కింద, అత్యంత ప్రాఫిట్స్ లో నడిచే స్టీల్ ప్లాంట్ కింద వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని మనం ముందుకు నడిపించవచ్చు. అలాగే అక్కడ ఎక్స్పాన్షన్ కారణంతో ఏదైతే డబ్బులు పెట్టారో అది ఈ రోజు లాసెస్ కింద చూపించడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు. అంటే వీటి వెనక ఒక కుట్ర, ఒక వేరే రకమైనటువంటి ఆలోచన ఉందనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రం తాలూకా మనోభావాలు ఒక్కసారి తెలుసుకొని వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని మరొకసారి మేము బలంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి పోరాటంలో ప్రధాన పాత్ర పోషించాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉందనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఆయన ఒక సావరెన్ అథారిటీ.
విన్నారు కదండి రామ్మూర్తి నాయుడు గారు చెప్పిన మాటలు. ఆయన అప్పుడు పార్లమెంట్ ఆయన ఆయన అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఆయనేమో ఆ రోజు నెపాన్ని కేంద్రం మీద నెట్టేశాడు. అదే కేంద్రంలో ఈ రోజున ఆయన ఉన్నారు. మరి వెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక స్పష్టమైన భరోసాను ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నారు? జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ స్టీల్ ప్లాంట్ వైపు కేంద్రం కన్నెత్తి చూడలేదు.
ఇప్పుడే ఎందుకు మళ్ళీ చూస్తోంది? మీకు ఇందాక చెప్పినట్టు కుమార కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి కుమారస్వామి గారు కూడా గొల్లపల్లి బాబురావు గారికి రాసిన లేఖలో ఇది on the verge of closure, ఇది మూసివేతకు సిద్ధంగా ఉందని చెప్పి చెప్తుంటే మరి మీరేం చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారేమో బుకాయిస్తారు, ఇది మూయటం లేదు, మీ ఇంటికి వచ్చి చెప్పాలా ఈ విషయం ప్రతిరోజు అని చెప్పి ఆయన అంటారు. ఆయన అంటే ఇక్కడ ఏదో జరుగుతోంది. ఈ త్యాగాలకు ప్రతీకైన ఈ ఉక్కు కర్మాగారాన్ని మూయించి వేయటానికి ఒక పెద్ద కుట్ర జరుగుతుందేమోనన్న అనుమానాలు వ్యక్తమయ్యేలాగా ఈ నాయకుల వైఖరి ఉంది. కార్మికులే దీన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఈ రోజున ఎవరి ధోరణుల వారు, ఎవరి గోళ్ళ వారు ఉన్నారు, ఒకరి గురించి ఒకళ్ళు పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ప్రజల మద్దతు అనేది బహుశా కార్మికులు ఉండకపోవచ్చు. కార్మికులే దాన్ని సంఘటితంగా దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసుకోవాలి. దానికి ప్రతిపక్షంలో ఉన్న వామపక్షాలు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వైసీపీ లాంటి పార్టీలు కూడా వారికి సహకరించాలి. లేకపోతే విశాఖ ఉక్కు అనే ఒక అందమైన కళ చెదిరిపోయే ప్రమాదం ఉంటుంది.